నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. మురళి గారు, మార్చి నెల ప్రారంభం కాబోతుంది.
అవును.
మార్చి నెల మనం మాస ఫలితాలు కూడా చెప్తూ ఉన్నాం కాబట్టి సో చెప్పండి, మార్చ్ నెల రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి.
తప్పకుండా తల్లి. గత ఫిబ్రవరిలో చెప్పినటువంటివి చాలా వ్యూస్‌కి వెళ్ళడము, మంచి మంచి కామెంట్స్ రావడము, చాలా సంతోషము.
యాక్యురేట్ గా వాళ్ళకి మ్యాచ్ అవ్వటము.
అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే గ్రాచారం, గోచారం వేరు. చాలామంది కూడా గ్రాచారం ఏమిటి, గోచారం ఏమిటి అనేది కూడా అడుగుతూ ఉన్నారు కామెంట్ రూపకంగా. గోచారంలో గ్రహాలు మారుతవి. గ్రహచారంలో ఎక్కడైతే గ్రహాలు ఉన్నావో అక్కడే ఉంటవి, మారవు అనేది మీరు గమనించుకోండి. మీరు పుట్టిన సందర్భంలో ఏదైతే ఒక లగ్నం ఆ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము దాన్ని ఆధారంగా చేసుకొని ఉండేటువంటి ఈ 12 చక్రాస్ కూడా ఏ ఏ గ్రహం ఎక్కడైతే ఉంది అనేటువంటిది మాత్రం అది ఇంపార్టెంట్. అందులో మీ మహాదశ, అంతర్దశ, భుక్తి ఇవి చూసుకుంటే ఏది రన్ అవుతుంది అనేది అర్థమవుతుంది. ఇది గమనించుకోండి. ఈ మార్చి నెలలో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా, అంటే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అంతటా కూడా వాస్తవానికి అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అప్పట్లో కరోనా వచ్చినటువంటి సిచ్యువేషన్గానే భావన చేసుకుందాము. కానీ కరోనా కాకుండా ఏవైనా కొత్త రకమైనటువంటి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఎవరికి ఒంట్లో బాగుండకపోవడం కానీ, లేదా చాలా మంది కూడా మంచి మంచి పొజిషన్లో ఉండేటువంటి వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, అదేవిధంగా అనేక మంది వ్యక్తులు మరణించేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వివిధ రకాలైనటువంటి ప్రమాద సంఘటనలు, అది అగ్ని సంబంధించింది కావచ్చును, భూకంపాలు కావచ్చును, అదేవిధంగా వాటర్ రిలేటెడ్ కూడా కావచ్చు. ఒక మన దగ్గరనే, మనం అంటే హైదరాబాద్లో ఉన్నాం, మన దగ్గరనే కాదు దేశవ్యాప్తంగా చెప్పడం జరుగుతున్నది. విషాదకరమైనటువంటి సంఘటనలు కూడా జరిగేటువంటి పరిణామాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మార్చి నెలలో మీ యొక్క ఇష్టదైవాన్ని తప్పకుండా కూడా కొలుచుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఆచితూచి అని చెప్పడం జరుగుతున్నది.
రైట్. ఈ దేశానికి అంటే ఓవరాల్ గా మీరు ఒక అవుట్ లుక్ లాగా చెప్పారనమాట.
అవును అవును.
జపాన్ లో
ఇప్పుడు జపాన్లో భూకంపం కావచ్చును, లేదా ఇంకా మరెక్కడో తుఫాన్ కావచ్చును, అంటే ఎక్కడైనా కూడా ఉక్రెయిన్లో మనకు యుద్ధం జరిగేటువంటి సందర్భం కానీ ఎప్పుడో 2021లో కానీ, అంటే ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. యుద్ధ సంఘటనలు కూడా ఏది ఉంది, అది ఏదో మనము ఒక గన్ పెట్టి పిలవడం అనేటువంటిది కాదు. ఇప్పుడు రాజకీయాలలో కూడా యుద్ధపరమైనటువంటి మాటలు మాట్లాడుకున్నా కూడా ఇబ్బంది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ కావచ్చు, ఇంకేదైనా ఆ మొత్తానికి ఏమిటంటే అరిష్ట గ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది కనుక బీ కేర్ఫుల్.
ఎలక్షన్స్ కూడా ఎట్లా గ్రహస్థితి ఒకసారి చెప్పండి.
రాహుకేతువులకు సంబంధించి ఒక గురువు గారు ఒక్కడే బయట ఉండడం జరిగింది. అదేవిధంగా సూర్యుడు శని కలవడం కావచ్చును, లేదా ఈ యొక్క గురువును శని భగవానుడు చూడడం కావచ్చును. కంప్లీట్గా కూడా రాహుకేతు మధ్యలో అన్ని గ్రహాలు బందీ అయిపోయి ఉండడం కావచ్చును. ఇట్లా
అటు బుధ, శుక్ర, కుజ వీళ్ళందరూ కూడా కలిసి మధ్యలో.
ఇవన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉన్నారు, అదంతా ఖాళీ ఉంది. విన్నారా?
రైట్, గ్రహస్థితి అయితే ఎలా ఉంది మరి ఈ నెల రోజుల పాటు, అంటే మార్చ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చూసుకోమంటారు ఇప్పుడు మీరు చెప్పేటటువంటి ఫలితాలు మొత్తం?
మార్చి నెల మొత్తము కూడా జాగ్రత్తగా ఉండండి.
అసలు డీటెయిల్ గా మనం చూసుకుంటే ఏ ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక తులారాశి వారికి ఎలా ఉండబోతుంది మురళి గారు?
తప్పకుండా అమ్మా. మార్చి నెలలో తులారాశి వారికి సంబంధించి వీరికి కూడా వాస్తవానికి బాగాలేదు. బాగాలేదు అంటే ఇప్పుడు శ్రీనివాసు అనేటువంటి పేరు కానీ, లేదా రమేషు కానీ, రంజిత్ కానీ, లేదా ఇట్లా వారికి వాస్తవానికి కూడా బాగా లేదు. జాబ్ రిలేటెడా లేకుంటే హెల్త్ రిలేటెడా, ఏదో ఎప్పుడో 2-3 ఏళ్ళ క్రితము చేసినటువంటి పనికి ఇప్పుడు బాధపడడం కానీ, లేదా 1 year back ఎక్కడో మనీ ఇన్వెస్ట్ చేసినట్టయితే ఇప్పుడు ఇబ్బంది పడడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొంటూ ఉన్నారు.
రైట్
జాగ్రత్తగా ఉండండి. ఇక పూర్తి విశ్లేషణ చూసుకున్నట్టయితే వీరికి 12వ స్థానంలో కేతు ఉండడం మంచిది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే గురువు కానీ, చంద్రుడు కానీ, కేతువు కానీ 12thలో ఉన్నట్టయితే విదేశీ ప్రయాణాలకు మంచి అవకాశం ఉంటుంది.
రైట్,
కనుక వీరికి 12వ స్థానంలో ఉండేటువంటి కేతు మూలకంగా విదేశీ ప్రయాణము వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఏదో పిల్లలు అక్కడ చదువుతూ ఉన్నారు, ఒకసారి వెళ్ళి రావాలి అని తల్లిదండ్రులు అనుకున్నట్టయితే వీరికి ఇది సరైనటువంటి సమయము, వెళతారు ఇప్పుడు ఈ సందర్భంలో. లేదా ఎవరైనా చదువు రీత్యా వెళ్ళాలి అనుకున్నా కూడా బాగానే ఉంటుంది. లేదు అక్కడ గత కొన్ని ఏళ్ళు అవుతుంది, ఒకసారి ఇంటికి రావాలి అనుకున్నా కూడా రావచ్చు. విదేశీ ప్రయాణం ఇవి జరుగుతుంటాయి. కాస్త వైరాగ్యం అయితే ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదో సాధన చేయాలి, ఏదో చదువుకోవాలి, అసలు ఇదంతా కాదు జీవితం, అసలు ఇది కాదు, నేను ఏదో సాధించాలని కానీ, లేకుంటే నాకు ఒక గురువు కావాలని కానీ, లేదా ఒక మోక్షం పొందాలి అని కానీ, ఇట్లా ఆలోచనలు వస్తూ ఉంటవి. వీటితో పాటుగా కులాంతర తగాదాలు అయితే ఉన్నవి, అవి గుర్తుంచుకోండి. బ్లాక్ రెమెడీ మీద ఆసక్తి చూపెట్టడం అంటే బ్లాక్ మ్యాజిక్ మీద అసలు ఇది ఏమిటి అనే ఒక అవగాహనలో, లేకుంటే ఈ దీనికి సంబంధించినటువంటి వారు మీకు తారసపడడం కానీ, అది ఒకటి రెండు అని కాదు, ఇది
బ్లాక్ మ్యాజిక్స్ మీద.
లేదా బ్లాక్ మ్యాజిక్ ఎక్కడో జరిగింది, ఎవరి మీదనో ప్రయోగం జరిగింది, వారిని చూడడానికి వెళ్ళడము, లేదా అసలు ఏదో ఒక రకమైనటువంటి దాని గురించి ఇంట్రెస్ట్ తెలుసుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇంకా నాయకులుగా ఉండేటువంటి మీరు సేవకులుగా మారేటువంటి పరిస్థితి ఆల్ ఆఫ్ సడన్గా, అదైతే గమనించుకోండి. ఇంకా తులారాశి వారికి సప్తమాతు గురుడు ఉండడం వలన చక్కటి భార్య, చక్కటి భర్త లభించేటువంటి పరిస్థితి అయితే ఉంది.
సరే,
అంటే ఇక్కడ ఒకవేళ గురుగ్రహము వీరి జాతకంలో ఏ మకరంలోనో కుంభంలోనో ఉన్నట్టయితే కాస్త మాట వినని భర్త, మాట వినని భార్య లభించే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కనుక
కానీ ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకండి
కొంచెం ఇబ్బందులు ఉంటవి తప్పకుండా. ఎందుకు
కాదు కాదు, ఇప్పుడు ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు ఇప్పుడు గురువు సప్తం.
పెళ్ళైన వారికి శని గురు దృష్టి ఉంది కనుక, గురువు మీద శని దృష్టి ఉంది కనుక, సప్తమ వీక్షణ ఉంది కనుక ఏవో చిన్న చిన్న వాటికే గొడవ పడడము, కాస్త దూరము పెంచుకునేటువంటి పరిస్థితి వైపుగా ఉంటారు.
ఓకే,
అది ఆ విధంగా కాకుండా ఉండండి. ఎందుకంటే శని భగవానుడు చూస్తున్నాడు అనేటువంటి విషయాన్ని గమనించుకొని మీరు శనిని ప్రసన్నం చేసుకోండి. అక్కడ
2-3 నెలలే ఈ పరిస్థితి కూడా.
ఏదో మా గొడవ అయింది, మా భర్త మా మాట వినడం లేదు, లేదా ఇంకేదో జరుగుతుంది అనే మైండ్లో ఉండకండి. దాన్ని తీసివేసి ఆ గ్రహాలను మీరు ప్రసన్నం చేసుకోండి, లేదా ఈశ్వరుణ్ణి చక్కగా కూడా ఆరాధన చేసుకోండి. తరచూ ఏవో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి అయితే ఉంది. మరలా ఇంకొక విషయం ఏమిటి అంటే ఆఫ్టర్ 10వ డేట్ తర్వాత పలుకుబడి కూడా పెరిగేటువంటి పరిస్థితి ఉంది. 10, 15వ తారీఖు తర్వాత
మార్చ్ 15.
మీకంటే పెద్దవారు అక్కగారు కావచ్చు, లేకుంటే అన్నగారైనా కూడా వారి నుండి ఏదో రకమైనటువంటి సహాయం పొందడము, అది మనీ రిలేటెడా లేకుంటే మరొకటైనా ఏదో రకమైనటువంటి సహాయం పొందేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. చక్కటి లాభము వ్యాపారంలో మాత్రము పొంచి ఉంది, అంటే అద్భుతంగా ఉంది, వ్యాపారస్తులకు బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. వినరా? కాస్త ధైర్యం పెరిగేటువంటి పరిస్థితి. గత కొంతకాలం క్రితం ఉండేటువంటి ఆ యొక్క భయం ఏదైతే ఉందో ధైర్యంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. వాహనాలు కొనడం కావచ్చును, అదేవిధంగా వాహన గండాలు కూడా ఉన్నాయి. పశువు రిలేటెడ్ అంటే పాడి పరిశ్రమ వారికి బాగుంది. మన డైరీ ఫామ్ ఉండేటువంటి వారికి, మిల్క్ రిలేటెడ్, సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి గుర్తింపు గోచరిస్తుంది. గ్రామంలో ఉండేటువంటి వారికి చక్కటి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఒకటే లాస్ట్లో మీకు చెప్పేది, కోపం వలన తగాదాలు అయితే ఉన్నాయి. ఎంత కోపం తక్కువ చేసుకుంటే అంత మంచిగా ఉండే.
చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.